ఎందుకు వచ్చారు?
ఎమర్జెన్సీ.
నాతో ఏంటి ఎమర్జెన్సీ?
మలేషియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ మీద అటాక్. ఇండియన్ కమాండోస్ 20 మంది చనిపోయారు.
మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు మాలిక్. నా లైఫ్ వేరు, అవసరాలు వేరు. మీరు చెప్పేది ఇది నా సమస్య కాదు.
దీన్ని చూసి డిసైడ్ చేయి. Symbol of love.
Do do ba da, oh ba da be da do.
నీ వైఫ్ని చంపినవాడు లేదా ఆ కంపెనీ ఇంకా ఆపరేషన్లోనే ఉన్నారు.
నీ అవసరాల కోసం నాతో ఆడుకోకు. లవ్ చచ్చి 4 ఏళ్లైంది.
అఖిల్, ఆ లవ్ని విజువల్గా మ్యాచ్ చేసి అసాసినేట్ చేసింది నువ్వే. కానీ ఈరోజు అదే సింబల్ మళ్ళీ వచ్చింది. I don't know how. Help చేయాలనుకుంటే ఎక్కడికి రావాలో నీకు బాగా తెలుసు. Good night. 4 ఏళ్లలో చాలా మారిపోయింది కదా. Welcome back. Come.
Hi, I'm the case officer Manish. ఈ వీడియో చూసారంటే ఒక్కడే ఇంతమందిని కొట్టాడు. పైకైతే వెల్ ట్రైన్డ్ లాగే కనిపిస్తున్నాడు, కానీ ఇంతమంది.
ఎంత ట్రైనింగ్ తీసుకున్నా కూడా ఒక్కడు ఇంతమందిని కొట్టలేడు. వాడు లోపలికి వచ్చేటప్పుడు నార్మల్గానే వస్తున్నాడు. లుక్, At this point body language మారుతుంది. And Zoom. Yes, ఆ ఇన్హేలర్ మందులోనే ఏదో ఉంది. మనం చేయాల్సిన
What nonsense! Are you saying the inhaler is some chemical? Has Love done something like this before? Did you meet him in person years ago? We need to know exactly.
Malik, నేను మీకు హెల్ప్ చేయాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి.
Go ahead.
Rule number 1, ఈ కేసుని టోటల్గా నేనే డీల్ చేయాలి. నాకు కావాల్సిన వెపన్స్, మలేషియన్ గవర్నమెంట్ సపోర్ట్ మీరే అరేంజ్ చేయాలి. రూల్ నెంబర్ 2, వీడు ఈ కేసు గురించి కానీ నాతో కానీ మాట్లాడకూడదు.
Oh mister Malik, నేను మీకు ముందే చెప్పాను కదా, వీడిని ఇక్కడికి రప్పించడంలో ఏ ప్రయోజనం ఉండదని. Please take him outside.
Akhil, నువ్వు అడిగినవన్నీ నేను అరేంజ్ చేస్తాను.
అరేంజ్ చేస్తారా? మిస్టర్ మాలిక్, వీడు 4 ఏళ్ళుగా సర్వీస్లో లేడు. How could you listen to him? ముందు నువ్వు మెడికలీ ఫిట్ గా ఉన్నావు లేదో తెలియాలి.
రూల్ నెంబర్ 2, నువ్వు నాతో మాట్లాడకూడదు. అందులో మర్చిపోయావా? ఇలా చూడ, నిన్ను ఉద్యోగం అడుక్కుని రాలేదు. నీ దృష్టిలో లవ్ ఎంబసీపై అటాక్ చేసినవాడు, కానీ నాకు నా వైఫ్ని చంపినవాడు. ఆ లవ్ ఎవరు, వాడి బ్యాక్గ్రౌండ్, కంపెనీ అన్ని వివరాలు కనిపెట్టి వాడిని ఏం చేద్దామని నువ్వు ఆలోచించే లోపే నేను వాడిని లేపేస్తాను. అర్థమైందా? మలిక్, నా హెల్ప్ కావాలా వద్దా?
నువ్వు ఈ కేసుని హ్యాండిల్ చేయొచ్చు, but you're not employed here. So official records ఈ కేసుని హ్యాండిల్ చేయడానికి నీకు కేస్ ఆఫీసర్ కావాలి. ఆ ఆఫీసర్కి నువ్వు అసిస్టెంట్ గా ఉండి గో అహెడ్.
మిస్టర్ మాలిక్, వీడిని హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు. I don't want him as my assistant. He's not even in his senses. వీడిని అసిస్టెంట్ గా పెట్టుకుని నేను ఈ కేసు డీల్ చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను.
ఆయుషి, అఖిల్ ప్రతి మూమెంట్ ని నువ్వు నాకు అప్డేట్ చేస్తూ ఉండాలి. నిన్ను అడగకుండా వాడు ఏ పని చేయకూడదు. Can you?
Yeah.
Good. ఎప్పుడు మలేషియా బయలుదేరాలి?
ఇప్పుడు
Visa? Okay.
Malaysian police మనకి ఫుల్ సపోర్ట్ అన్నావే, ఇతనే సపోర్టా?
Welcome to Malaysia. I Muthaiah, department of Malaysian police.
I'm Ayushi, case officer.
Hi.
ఇతను నా అసిస్టెంట్ అఖిల్.
అసిస్టెంటా? ఇది మీ welcome pack. Cell phone, SIM card, tracking device. ఇదిగో చూసారా, ఎమర్జెన్సీ ట్రాన్స్పాండర్. మలేషియాలో మీరు ఎక్కడైనా ఇరుక్కుంటే దీన్ని లైట్ గా ప్రెస్ చేస్తే చాలు, విత్ ఇన్ 10 minutes Malaysian పోలీసులు మీ ముందుంటారు. ఇప్పుడు ఎందుకు ప్రెస్ చేసావు?
ఏం లేదు, అలర్ట్ గా ఉన్నారని చెక్ చేశాను.
మా ఊళ్ళో కేస్ ఆఫీసర్ ముందు అసిస్టెంట్ మాట్లాడటమే తప్పు, ఇలా బిహేవ్ చేస్తున్నాడు. కొంచెం అర్థమైందిగా? Let's go.
Let's go.
పొరపాటును ప్రెస్ అయిపోయింది సార్. ఎమర్జెన్సీ ట్రాన్స్పాండరే ఏదో ప్రెషర్ లో ప్రెస్ అయిపోయిందండి. ఏంటి ఆల్రెడీ 10 కార్లు పంపారా? హెలికాప్టర్ కూడా పంపారా? ఇదిగో మీ అసిస్టెంట్ చూసారా ఎంత పని చేశాడో.
ఆఫీసర్, అడుగు తప్పుకుంటారా? దిష్టి బొమ్మలాగా దారి కట్టాగా. Thank you.
లగేజ్లు మోస్తున్నాడేంటి? సర్లే, అసిస్టెంటేగా. Go to headquarters. చూడండి, ఇది ఒక మొబైల్ యూనిట్. ట్రాకింగ్, కమ్యూనికేషన్ అదంతా ఇక్కడి నుంచే జరుగుతుంది. And also criminal records, traffic camera అదంతా కూడా ఇక్కడి నుంచే చూడొచ్చు. మీకు విషయం తెలుసా? ఏషియన్ పోలీసుల్లోనే మలేషియా పోలీస్ నెంబర్ 1.
ఆ ఇన్హేలర్ గురించి ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పి 5 గంటలైంది. మలేషియన్ పోలీసు ఏం చేశారు అడుగు.
వాడు తీసుకొచ్చిన పాస్పోర్టు, అప్లికేషన్ ఫాము రెండు ఫేకే. <laughs> ఈ ఇన్హేలర్ ఆస్తమా పేషెంట్లు ఊపిరి సమస్య కోసం యూజ్ చేసేది. కానీ మీరు చెప్పినట్టుగా ఈ ఇన్హేలర్లో ఉన్న మందు ఆస్తమా మందు కాదు. బట్ ఒరిజినల్ ఆస్తమా మందులాగే ఎగ్జాక్ట్ లోగో, నాజిల్ డిజైన్ వీటన్నింటినీ బ్లూ ప్రింట్ లేకుండా ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయగలరు?
రోలెక్స్ వాచెస్ నుంచి యాపిల్ ఐఫోన్స్ వరకు అన్నిటినీ డూప్లికేట్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు కదా.
చేస్తున్నారు. అది యాపిల్, రోలెక్స్ ఒరిజినల్ ఫ్యాక్టరీ నుంచి బ్లూ ప్రింట్ లీక్ అవటం వల్ల. అందువల్లగే చైనాలో కాపీ చేయగలుగుతున్నారు.
ఇది ఇన్హేలర్ కంపెనీ కిప్లా మలేషియన్ కంపెనీయా?
ఎస్, కిప్లా కంపెనీ నుంచి 6 మాసాల క్రితం ఒక మేనేజర్ని సస్పెండ్ చేశారు, బ్లూ ప్రింట్ లీక్ చేసినందుకు. పబ్లిక్ తెలిస్తే కంపెనీ ఇమేజ్ స్పాయిల్ అయిపోతుంది కనుక ఆ సమయంలో వాళ్ళు కంప్లైంట్ చేయకుండా ఊరుకున్నారు.
మేనేజర్ ఎవరు? వాణ్ణి పట్టుకోగలిగారా?
మలేషియన్ పోలీసు పిచ్చ స్పీడు. ఆ మేనేజర్ని కనిపెట్టి మలేషియన్ హెడ్ క్వార్టర్స్ లో కూర్చోబెట్టాం.
ఓ, వాడు ఆ బ్లూ ప్రింట్ ఎవరికిచ్చాడు?
వాడు ఇంకా మాట్లాడలేదు, లాయర్ని రమ్మన్నాడు. ఇంతవరకు వాడి మీద ఏ కంప్లైంట్ లేదు కాబట్టి వాడు లాయర్తోనే మాట్లాడాలి.
మలేషియన్ పోలీస్ స్పీడ్ సరిపోలేదు. నన్ను వాడి దగ్గరికి తీసుకెళ్ళమను.
మేడం, పోలీసులు కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, వాటిని మనం ఫాలో అవ్వాలిగా.
Rules, rules, rules.
Tuan, saya hendak berbincang tentang kes hari itu. Empat suspek sudah dikenal pasti, satu suspek di balai polis.
You proceed in your own way.
కిప్లా company నుంచి ఆస్మా ఇన్హేలర్ డిజైన్ ఎందుకు లీక్ చేసావురా?
నేను దేన్ని లీక్ చేయలేదు. నా లాయర్తో మాట్లాడండి.
నువ్వు లీక్ చేయకపోతే నిన్నెందుకురా సస్పెండ్ చేశారు?
డైలీ ఆఫీస్కి లేటుగా వస్తున్నానంట, కోపం వచ్చి సస్పెండ్ చేశారు.
చూడు ప్రశాంత్, నువ్వు లీక్ చేసిన డిజైన్ వల్ల ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఇంత జరిగిన
లాయర్తో మాట్లాడండి అని చెప్పాను.
నేను వాడితో 2 నిమిషాలు మాట్లాడాలి.
<laughs> ఏంటి మీ అసిస్టెంట్? అతను లాయర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరు ఎవరితోనూ మాట్లాడకూడదు. Tell him.
Ayushi, Malaysian government లో టాప్ అఫీషియల్ ఉన్నారు కదా, కాంటాక్ట్ చేయి. ఏదో పెద్ద మలేషియన్ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ అని చెప్పారు. అలాగే ఈయన పేరు కూడా మెన్షన్ చేయి, ముత్తయ్య.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇలా రండి.
ఏంటి?
గవర్నమెంట్ వారికి సపోర్ట్ చేయమని ఆర్డర్ చేసింది. అక్కడ వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుంది సార్. పైగా ఈ ఏడాది మీ ప్రమోషన్ పెండింగ్
నేను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నానుగా, గొడవ పడ్డానా?
సార్. ఎయిర్పోర్ట్కి వెళ్ళి పికప్ చేసుకోవడం, తీసుకురావడం, ఇదంతా tourist guide job sir.
Tourist guide job correct గానే చేశానుగా, ఏదైనా కంప్లైంట్ వచ్చిందా? నా లెవెల్ అంతేనయ్యా, అంతకు మించి రిస్క్ తీసుకోలేను.
ఇందులో రిస్కే ఉంది సార్. 2 నిమిషాలు లోపలికి వెళ్ళి మాట్లాడతాడు. అదీ కాకుండా అతను అసిస్టెంటేగా, కేస్ ఆఫీసర్ బయటే ఉంటారు. మిమ్మల్ని కాదని ఏం జరుగుతుంది? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి sir.
Excuse me, cut the phone. ఇప్పుడు మీకేం కావాలి?